నా వీపు మీద చెయ్యి వేసి నన్ను తన దగ్గరికి లాక్కున్నాడు. నా కళ్ళల్లోకి కొంటెగా చూశాడు మామయ్య. నేను సిగ్గుతో కనురెప్పలు దించాను. నా మెడవంపులో ముద్దు పెట్టాడు మామయ్య. నేను తమకంతో నా మునిపంటితో నా క్రింది పెదవిని చిన్నగా నొక్కాను. మామయ్య నా క్రింది పెదవి కొరికాడు. మెల్లగా మొదలైన ముద్దు గాఢంగా మారి ఒకరి అధరామృతాన్ని ఒకరం ఆస్వాదిస్తున్నాము. ఊపిరి ఆడడం కష్టమైన తరువాత ఒకరి నుంచి ఒకరం దూరం జరిగాము. మామయ్య మెల్లగా నా డ్రెస్ తీసేసి నన్ను పూర్తిగా వివస్త్రని చేశాడు. తను కూడా తన బట్టలు తీసేసి నన్ను మంచం మీద పడుకోబెట్టాడు. నన్ను వెనక్కి తిప్పి నా వీపు మీద ముద్దులు ఇవ్వటం మొదలుపెట్టాడు. నేను తమకంతో మామయ్య అని మూలిగాను. నన్ను తన వైపుకు తిప్పుకొని మళ్ళీ నాకు ఒక గాఢమైన లిప్ కిస్ ఇచ్చాడు. నా భుజం పైన చిన్నగా కొరికి తన పంటిఘాటు వదిలాడు. నా ఒళ్ళంతా ముద్దులు పెట్టాడు. నుదుటి నుంచి కాలి బొటన వేలు వరకు ఏ ఒక్క భాగాన్ని వదలలేదు. నన్ను పూర్తిగా తన సొంతం చేసుకుంటూ చిరుతపులిలా తన వేగాన్ని పెంచుతున్నాడు. నాకు నొప్పిని, సుఖాన్ని రెండింటినీ ఒకేసారి కలిగిస్తున్నాడు. గది మొత్తం మా నిట్టూర్పులతో నిండిపోయింది. ఇద్దరం అలసిపోయిన తరువాత ఒకరిని ఒకరం వాటేసుకొని నిద్రపోయాము. తెల్లవారి ఆరు గంటలకి మామయ్యకి మెలకువ వచ్చింది. కళ్ళు తెరవగానే నన్ను చూసి నా నుదుటి మీద ముద్దు పెట్టాడు. నేను మెల్లగా కళ్ళు తెరచి మామయ్యని గట్టిగా హత్తుకున్నాను. మా ఒంటి మీద బెడ్షీట్ తప్ప ఇంకేమీ లేదు. మామయ్యకి నేను బాగా అడిక్ట్ అయిపోయాను. తను లేకుండా అస్సలు ఉండలేను నేను. అదే విషయం మామయ్యని అడిగాను. నేను లేకుండా నువ్వు ఉండగలవా మామయ్య అని. జాను, నీకు ప్రపోజ్ చేయకు ముందే నీకు దూరంగా ఉండాలి అంటే నాకు నరకం కనిపించేది. ఇంకా ఇప్పుడు దూరంగా ఉండాలి అంటే అస్సలు నా వల్ల కాదు. నా ప్రాణం పోతున్నట్టు ఉంటుంది అని అన్నాడు మామయ్య. I love you మామయ్య, I love you so much. నీకు దూరంగా ఉండటం కూడా నాకు నరకమే. నువ్వు నా ప్రాణం అయిపోయావు మామయ్య. ఆ మాట వినగానే మామయ్య నా బుగ్గల మీద తన చేతులు పెట్టి నాకు గాఢమైన లిప్ కిస్ ఇచ్చాడు. ఊపిరి ఆడడం కష్టమైనంత వరకు ఇద్దరం ముద్దు పెట్టుకున్నాం. తర్వాత మామయ్య తన బట్టలు వేసుకొని ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోయాడు. నేను కూడా నా వాష్రూమ్లోకి వెళ్ళి బ్రష్ చేసి స్నానం చేశాను. షవర్లో నుంచి గోరువెచ్చని నీళ్లు ఒంటి మీద పడుతుంటే ఎంత హాయిగా ఉందో. అద్దంలో నన్ను నేను చూసుకున్నాను. మామయ్య నా ఒంటి మీద వదిలిన ప్రేమ గుర్తులు నాకు కనిపించాయి. తెలియకుండా నా బుగ్గల్లో సిగ్గు వచ్చి చేరింది. నా లైఫ్ ఎంతలాగా మారిపోయిందో తలుచుకుంటే నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నేను ఎప్పుడూ ఇంత సంతోషంగా లేను. నిజంగా ఇవి నా లైఫ్లో బెస్ట్ డేస్. ఈ సంతోషం ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నా. స్నానం అయిపోయాక maroon colour kurti, cream colour legging వేశాను. తలకి స్నానం చేయడం వల్ల జుట్టు అంతా తడిగా ఉంది. జుట్టు ముందుకు వేసుకొని టవల్తో తుడుచుకుంటుంటే మామయ్య వెనక నుంచి వచ్చి నన్ను వాటేసుకున్నాడు. నా మెడ మీద ఉన్న నీటి బిందువులను తన పెదాలతో తుడిచేశాడు. నేను తన వైపు తిరిగాను. నా నడుముని గట్టిగా పట్టుకున్నాడు. నాలో ఒక తీయని పరవశం కలిగింది. నేను నా క్రింది పెదవిని బైట్ చేశాను. ఏంటి మామయ్య ఇది అని అతి కష్టం మీద అనగలిగాను. నిన్ను చూస్తూ నీకు దూరంగా అస్సలు ఉండలేకపోతున్నాను. చాలా కష్టంగా ఉంది జాను అని మామయ్య అన్నాడు. అవునా, రాత్రి వరకు వెయిట్ చెయ్యి, అప్పుడు నీ ఇష్టం అని నవ్వాను నేను. సరే కిందకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేద్దాం పదా అని మామయ్య అన్నాడు. ఇద్దరం బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిందకి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాము. మా షెఫ్ మల్లిక మా కోసం ఉప్మా పెసరట్టు ప్రిపేర్ చేసింది. మామయ్య ప్రేమగా నాకు తన చేతులతో టిఫిన్ తినిపించాడు. నేను కూడా మామయ్యకి నా చేతులతో టిఫిన్ తినిపించాను. టిఫిన్ తినేశాక మామయ్య తన కారులో కంపెనీకి వెళ్ళిపోయాడు. నేను నా రూమ్లోకి వెళ్ళి తయారయ్యి నా బుక్స్ నా బ్యాగ్లో సర్దుకొని కాలేజీకి కారులో బయలుదేరాను. క్లాస్ రూమ్లోకి వెళ్ళి కీర్తన పక్కన కూర్చున్నాను. First period mister attitude. అందరి మొహాల్లో టెన్షన్ ఉంది. ఎందుకంటే మిస్టర్ ఆటిట్యూడ్ అంటే అందరికీ అంత భయం. క్లాస్ రూమ్లోకి వచ్చాడు మిస్టర్ ఆటిట్యూడ్. రాగానే డిప్రిసియేషన్ అండ్ వాల్యుయేషన్ అనే టాపిక్ మీద క్లాస్ మొదలుపెట్టాడు. మనకు అసలే ఆ సబ్జెక్ట్ అంటే చిరాకు, ఇంకా ఈ టాపిక్ అంటే అసలే చిరాకు. క్లాస్ ఏదో వింటున్నాను కానీ నా ఆలోచనలన్నీ నా మామయ్య చుట్టూనే తిరుగుతున్నాయి. మిస్టర్ ఆటిట్యూడ్కి నేను కాన్సన్ట్రేషన్లో క్లాస్ వినడం లేదు అని అర్థమైపోయింది. నన్ను లేపి తను చెప్పిన టాపిక్ మీద ఒక ప్రశ్న అడిగాడు. నేను క్లాస్ సరిగ్గా వినలేదు కాబట్టి తన ప్రశ్నకు ఆన్సర్ చేయలేకపోయాను.
నువ్వు క్లాస్ సరిగ్గా వినడం లేదు కాబట్టి కమింగ్ మండే క్యాపిటల్ బడ్జెట్ అనే కాన్సెప్ట్ మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసుకుని తీసుకురావాలి. ఒకవేళ నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వలేదు అంటే నీ ఇంటర్నల్ మార్క్స్ కట్ చేస్తాను. తర్వాత నీ ఇష్టమని నాకు వార్నింగ్ ఇచ్చాడు మిస్టర్ ఆటిట్యూడ్. నేను షాక్ కొట్టిన చిలకలాగా అయిపోయాను. అసలే ఈ సబ్జెక్ట్ మనకి నచ్చదు. ఎక్స్ప్లెయిన్ చేసిన టాపిక్స్ ఏ మనకి అంతంత మాత్రంగా వచ్చు. ఇంకా ఇప్పుడు ఇప్పటి వరకు చెప్పని కొత్త టాపిక్ మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలి అంటే నాకు పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి. మిస్టర్ ఆటిట్యూడ్కి నేనే దొరికానా? ఎప్పుడూ నన్నే టార్గెట్ చేస్తాడు అని మనసులో బండ బూతులు మిస్టర్ ఆటిట్యూడ్ని తిట్టుకున్నాను. పీరియడ్ అయిపోగానే నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చెప్పలేను అని ఈసారికి క్షమించి వదిలేయమని, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు చేయనని మిస్టర్ ఆటిట్యూడ్ని రిక్వెస్ట్ చేద్దామని వెళ్ళాను. తన క్యాబిన్ దగ్గరికి వెళ్ళి "May I come in sir" అని అడిగాను. తను సీరియస్గా ఏవో ఫైల్స్ చూస్తున్నాడు. బాబోయ్, ఇప్పుడు వచ్చి డిస్టర్బ్ చేశాను అని నన్ను తిడతాడో ఏమో అని మనసులో భయపడుతూనే ఎక్స్క్యూజ్ మీ సార్ అని మరోసారి పిలిచాను. కమ్ ఇన్ అని ఒక బేస్ వాయిస్తో చెప్పాడు. నేను భయపడుతూ మిస్టర్ ఆటిట్యూడ్ క్యాబిన్లోకి వెళ్ళాను. చెప్పు ఏంటి ఇలా వచ్చావని సీరియస్గా అడిగాడు మిస్టర్ ఆటిట్యూడ్. సార్, అది మీరు నన్ను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వమన్నారు కదా, దానికన్ దాని గురించి మాట్లాడదామని వచ్చాను. చెప్పు ఏం మాట్లాడాలి? సార్, ఈ సబ్జెక్ట్ అంటే నాకు చాలా భయం. అందులోని నాకు తెలియని ఒక కాన్సెప్ట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలి అంటే నా వల్ల కాదు. పైగా నాకు స్టేజ్ ఫియర్ కూడా చాలా ఎక్కువ. ప్లీజ్ సార్, నా వల్ల కాదు, నన్ను వదిలేయండి అని మిస్టర్ ఆటిట్యూడ్ని రిక్వెస్ట్ చేశాను. నీకు సబ్జెక్ట్ మీద డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకో, అంతేకాని సిల్లీ ఎక్స్క్యూజెస్ ఇవ్వకు. స్టేజ్ ఫియర్ ఉంటే అందరి ముందు మాట్లాడితేనే కదా అది పోయేది. చిన్నప్పుడు నాకు కూడా స్టేజ్ ఫియర్ ఉండేది. కానీ ఇప్పుడు ఇంతమంది స్టూడెంట్స్కి పాఠాలు చెబుతున్నాను కదా, అంటే నా స్టేజ్ ఫియర్ నేను ఓవర్కమ్ చేశాను. నువ్వు బిజినెస్ మేనేజ్మెంట్ కోర్స్ చేస్తున్నావు. స్టేజ్ ఫియర్ అంటూ కూర్చుంటే కుదరదు. ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత నువ్వు పెద్ద పెద్ద క్లయింట్స్తో మాట్లాడాల్సి వస్ మాట్లాడాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేస్తావ్? స్టేజ్ ఫియర్ అంటూ క్లయింట్స్ మాట్లాడడం మానేస్తావా? అన్నీ పెద్ద స్పీచ్ ఇచ్చాడు మిస్టర్ ఆటిట్యూడ్. కానీ సార్, నాకు మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి ఇచ్చిన టాపిక్ మీద అస్సలు ఐడియా లేదు అని అన్నాను నేను. అయితే నా దగ్గరికి ట్యూషన్కి రా, నీకు ఈ సబ్జెక్ట్ క్లియర్గా నీకు అర్థం అయ్యేలాగా చెప్తాను అని అన్నాడు మిస్టర్ ఆటిట్యూడ్. ట్యూషన్కా? అవును, ట్యూషన్కే. అంటే సార్, కాలేజీల్లో నా డౌట్స్ క్లారిఫై చేయడం కుదరదా? కుదరదు. నేను మీతో పాటు మీ సీనియర్స్కి కూడా క్లాసెస్ తీసుకోవాలి. ఇంకా ఈ కాలేజ్ కూడా నేనే రన్ చేయాలి. నాకు చాలా వర్క్ ఉంటుంది. కాలేజీ టైంలో నేను అస్సలు ఫ్రీగా ఉండను. కావాలంటే నువ్వు మా ఇంటికి వచ్చి నా దగ్గర ట్యూషన్ చెప్పించుకోవచ్చు. డెసిషన్ నీదే అని చెప్పాడు మిస్టర్ ఆటిట్యూడ్. చేసేదేమీ లేక సరే సార్, నేను మీ దగ్గరికి ట్యూషన్కి వస్తాను అని చెప్పాను. Very good decision. నువ్వు నా దగ్గరికి ట్యూషన్కి వస్తే నీకు ఆ సబ్జెక్ట్లో డౌట్ క్లియర్ అవడం మాత్రమే కాదు, ఆ సబ్జెక్ట్లో నువ్వు టాపర్ అయిపోతావు. Thank you sir. ఇంతకీ ట్యూషన్కి ఎప్పటి నుంచి రావాలి సార్? ఈరోజు కాలేజ్ అయిపోయిన వెంటనే ఈవినింగ్ వచ్చేసేయ్ అని చెప్పాడు మిస్టర్ ఆటిట్యూడ్. సరే సార్ అని చెప్పి మా క్లాస్కి వెళ్ళిపోయాను నేను. తరువాత లంచ్ బ్రేక్లో నేను, కీర్తన, రాహుల్ ముగ్గురం కలిసి క్యాంటీన్కి వెళ్ళాం. అక్కడ ముగ్గురం వెజ్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము. ఏంటే క్యాబిన్కి వెళ్ళి మరీ మాట్లాడావు కదా, ఏమంటున్నాడు మన ఆటిట్యూడ్ కా బాప్? నువ్వు వెళ్ళి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వలేను అని చెప్తే ఒప్పుకున్నాడా? నాకు తెలిసి అంత తేలిగ్గా ఒప్పుకోడే. ఏమన్నాడే అని అడిగింది కీర్తన. ఏమన్నాడా, తన ఇంటికి ట్యూషన్కి రమ్మని బాంబు పేల్చాడు అని అన్నాను నేను. ఏంటి నిజమా? నిజమేనే బాబు. అంత హ్యాండ్సమ్ హంక్ ట్యూషన్ చెబుతాను ఇంటికి రమ్మంటే సంతోషించాల్సినది పోయి ఫేస్ ఏంటి అలా చిరాగ్గా పెట్టుకొని చెప్తావ్ అని అన్నది కీర్తన. నోర్ముయ్యవే, అతన్ని క్లాస్ రూమ్లో భరించడమే కష్టం అనుకుంటే ఇంకా ఇంటికి వెళ్ళి మరీ ట్యూషన్ చెప్పించుకోవాలి అంటే నా పరిస్థితిని నేరుగా పులి నోట్లో వెళ్ళి నా తల పెట్టడమే. నా పరిస్థితి తలుచుకుని నాకే జాలిగా ఉంది అని అన్నాను నేను. ఇది మాత్రం కరెక్టే, నీ పరిస్థితి తలుచుకుంటుంటే నాకు కూడా జాలి వేస్తుంది జాను అని రాహుల్ అంటాడు. ఒసేయ్ కీర్తన, నువ్వు కూడా నాతో పాటు సార్ దగ్గర ట్యూషన్ చెప్పించుకోవడానికి రావచ్చు కదా అని కీర్తనని అడిగాను నేను. ఐడియా బాగానే ఉంది కానీ నేను రాలేను జాను. ఎందుకే? ఎందుకంటే మా అమ్మకి కొంచెం ఒంట్లో బాగోలేదు. సో నేను ఇంటికి వెళ్ళి ఇంట్లో పనులు చూసుకోవాలి. సరేలే కీర్తి, లంచ్ చేసి ముగ్గురు మా క్లాస్ రూమ్కి వెళ్ళిపోతాం.
ఈవినింగ్ కాలేజ్ అయిపోగానే డ్రైవర్ నన్ను పికప్ చేసుకోవడానికి కాలేజీ దగ్గరికి వస్తాడు. కారెక్కి ట్యూషన్కి వెళ్ళడానికి మిస్టర్ ఆటిట్యూడ్ కారుని ఫాలో చేయమని మా డ్రైవర్కి చెప్పాను. తను అలాగే చేస్తాడు. ఈ లోపున నేను మామయ్యకి కాల్ చేశాను. హలో జాను, చెప్పరా అని మామయ్య అన్నాడు. మామయ్య, నేను ఈరోజు ఇంటికి రావడం లేట్ అవుతుంది. ట్యూషన్ చెప్పించుకోవడానికి మా సార్ వాళ్ళ ఇంటికి వెళుతున్నాను అని చెప్పాను నేను. అదేంటి జాను, నువ్వు ట్యూషన్ చెప్పించుకోవాలి అనుకుంటే మీ సార్ని మన ఇంటికి రమ్మను, తనకి ఎంత మనీ కావాలంటే అంత మనీ ఇచ్చేద్దాం అని మామయ్య అన్నాడు. తను అలా రాడు మామయ్య, తను మా కాలేజ్ చైర్మన్ కొడుకు. నా కోసం మన ఇంటికి వచ్చి నాకు ట్యూషన్ చెప్పడు. మరి ఏం పర్వాలేదు కదా, నీకు తోడుగా ఎవరినైనా పంపించనా అని మామయ్య అడిగాడు. అయ్యో పర్లేదు మామయ్య, నువ్వు ఎవరినీ పంపించాల్సిన అవసరం లేదు, మా సార్ మంచివాడే. సరే జాను, జాగ్రత్త. సరే మామయ్య, ఉంటాను. నేను మిస్టర్ ఆటిట్యూడ్ ఇంటికి వెళ్ళాను. మా ఇల్లులాగే వాళ్ళ ఇల్లు కూడా చాలా పెద్దది. మిస్టర్ ఆటిట్యూడ్ హాల్లో కూర్చుని ఉన్నాడు. గుడ్ ఈవినింగ్ సార్ అని పలకరించాను. గుడ్ ఈవినింగ్ జాహ్నవి, కూర్చో. నేను అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాను. ఇప్పుడు చెప్పు, ఎందుకు నీకు ఎకనామిక్స్ అంటే నచ్చదు? తెలీదు సార్, నాకు ముందు నుంచి ఆ సబ్జెక్టు మీద అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. దాని లోతు తెలిస్తే తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు. ఎకనామిక్స్లో ప్రతి టాపిక్ మన లైఫ్కి రిలేట్ అయి ఉంటుంది అని ఒక్కొక్క టాపిక్ యొక్క ప్రాముఖ్యతని నాకు తెలియజేశాడు. ఇంతలో వాళ్ళ మెయిడ్ మా కోసం స్నాక్స్ తీసుకొని వచ్చింది. ముందు స్నాక్స్ తిను, తర్వాత టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పాడు మిస్టర్ ఆటిట్యూడ్. పర్లేదు సార్, నాకు ఆకలిగా లేదు, మీరు తినండి అని చెప్పాను నేను. అదేమీ కుదరదు, ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చావు, ఏమీ తినకుండా ఎలా వెళ్తావు, నువ్వు తినాల్సిందే అని పట్టుబట్టాడు మిస్టర్ ఆటిట్యూడ్. సరే సార్ అని నేను స్నాక్స్ తిన్నాను. ఇంతలో ఒక ఆవిడ పైనుంచి హాల్లోకి వచ్చింది. పట్టుచీర కట్టుకొని, మెడలో సింపుల్ నల్లపూసలు వేసుకొని చూడడానికి చాలా టీవీగా ఉంది ఆవిడ. సుమారు యాభై సంవత్సరాలు ఉంటాయేమో. జాహ్నవి, తను మా మమ్మీ గాయత్రీదేవి అని పరిచయం చేశాడు మిస్టర్ ఆటిట్యూడ్. నమస్తే ఆంటీ అని చెప్పాను నేను. మమ్మీ, ఈ అమ్మాయి నా స్టూడెంట్, పేరు జాహ్నవి అని చెప్పాడు మిస్టర్ ఆటిట్యూడ్. చాలా చక్కటి పేరు, మొహంలో లక్ష్మీకళ ఉట్టిపడుతుంది. నువ్వు అనుకున్నది సాధిస్తావమ్మా అని ఆంటీ నన్ను అన్నారు. Thank you aunty అని చెప్పాను నేను. విక్రమ్, నేను ఫంక్షన్కి వెళ్తున్నాను, రావడం లేట్ అవుతుంది, నా కోసం వెయిట్ చేయకుండా భోజనం చేసేయని ఆంటీ మిస్టర్ ఆటిట్యూడ్తో చెప్పారు. సరే అమ్మా అని మిస్టర్ ఆటిట్యూడ్ అన్నాడు. ఆంటీ వెళ్ళిపోయారు.
మిస్టర్ ఆటిట్యూడ్ నాకు క్లాస్ చెప్పడం స్టార్ట్ చేశాడు. నాకు డౌట్ ఉన్న టాపిక్స్ అన్నీ చెప్పాడు మిస్టర్ ఆటిట్యూడ్. ఒక రెండు గంటల పాటు నాకు క్లాస్ చెప్పాడు. నా బుర్ర బేజా ఫ్రై అయిపోయింది. ఈ రోజుకి ఇవి చాలులే, మిగిలింది రేపు చెప్తాను అని అన్నాడు. Thank you sir, ఇక నేను వెళ్తాను అని చెప్పాను నేను. వెళదువులే, అంత తొందర ఎందుకు? ఎలాగూ నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి మీ కార్ రెడీగా ఉంది కదా, సో ఇంటికి వెళ్ళడానికి వెహికల్ దొరకదు అన్న టెన్షన్ అక్కర్లేదు. ఇంట్లో ఒక్కడినే ఉన్నాను, నాకు బోర్ కొడుతుంది. కొంచెంసేపు నాకు కంపెనీ ఇవ్వు. నేనా? ఆ నువ్వే. ఇక్కడ ఇంకెవరైనా కనిపిస్తున్నారా నీకు? చేసేదేమీ లేక సరే అని ఒప్పుకున్నాను. మీ పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు అని అడిగాడు. మా పేరెంట్స్ చనిపోయారు. నన్ను మా మామయ్య చూసుకుంటారు. Oh, I am so sorry. చిన్న వయసులోనే పేరెంట్స్ని కోల్పోతే ఎంత బాధగా ఉంటుందో నేను ఊహించగలను. ఇంతకీ మీ మామయ్య ఏం చేస్తూ ఉంటారు? Varma group of company chairman Abhiram Varma మా మామయ్య. ఓ గ్రేట్, ఆయన ఇండియాలోని one of the leading business man కదా. ఆయన కంపెనీకి మా కంపెనీకి ఎప్పుడూ టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. ఇంతకీ నీకు మ్యూజిక్ అంటే ఇష్టమా? చాలా ఇష్టం సార్. అవునా, నాకు కూడా మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. నీకు ఏ కైండ్ ఆఫ్ మ్యూజిక్ ఇష్టం? మెలోడీస్ ఎక్కువ ఇష్టపడతాను. బాగా హ్యాపీగా ఉన్నప్పుడు ఫాస్ట్ బీట్ కూడా ఇష్టపడతాను అని చెప్పాను నేను. గుడ్, నువ్వు సాంగ్స్ పాడతావా అని అడిగాడు మిస్టర్ ఆటిట్యూడ్. తింగరదాన్ని నేను కొంచెం కూడా ఆలోచించకుండా పాడతాను అని చెప్పేశాను. ఇంకేముంది, ఆ మాట చెప్పిన తర్వాత ఊరుకుంటాడా మిస్టర్ ఆటిట్యూడ్? నన్ను ఒక పాట పాడమని అడిగాడు. అయ్యో సార్, నేను ఏదో మామూలుగా చెప్పేశాను. నేను చాలా చండాలంగా పాడతాను. దయచేసి నన్ను పాడమని అడగకండి. ఓవర్ యాక్షన్ చేయకుండా మర్యాదగా పాట పాడు. నీ వాయిస్ బాగుంటుంది అంటే నువ్వు పాట కూడా బాగా పాడతావు కాబట్టి పాట పాడు. తెలుసు కదా, నీ ఇంటర్నల్ మార్క్స్ నా చేతిలోనే ఉన్నాయి. దొంగ సచ్చినోడా అని మనసులో తిట్టుకున్నాను. మనసులో తిట్టుకున్నది చాలులే కానీ మంచి లవ్ ఫీల్ ఉన్న సాంగ్ పాడు అని చెప్పాడు మిస్టర్ ఆటిట్యూడ్. మధురా నగరిలో యమునా తటిలో మురళీస్వరములే మురిసిన ఎదలో కురిసేనంట మురిపాల వాన లయలై హొయలై జలజల జతులై గలగల గతులై వలపుల శృతిలై వయసున నా గతులై అనే పాట పాడాను నేను. విన్నారు కదండి, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.